Hi, welcome to Filmibeat. Power star Pawan Kalyan fans జాబితాలో కేవలం ప్రేక్షకులే కాదు, సినీ హీరోలు కూడా ఉంటారు. పవన్కు ఉన్న వీరాభిమానుల్లో హీరో Nithin ఒకరు. తాను పవన్కు భక్తుడినని చెప్పుకుంటారు కూడా. తన సినిమాల్లో పవన్ ప్రస్తావన కంపల్సరీగా ఉంటుంది. Power Star పాటలను తన సినిమాల్లో రీమేక్స్ చేసి అభిమానాన్ని చాటుకుంటారు. పవన్, Nithin మధ్య ప్రత్యేకమైన అనుబంధం ఉంది. తాజాగా పవన్, Nithin కలిసి ఉన్న ఓ ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సినీ పరిశ్రమలో Pawan Kalyan, Nithin మధ్య ఓ ప్రత్యేకమైన రిలేషన్ ఉంది. Nithin చూపించే అభిమానానికి పవన్ స్పందిస్తూ ఉంటాడు కూడా. Nithin సినీ ఫంక్షన్లకు కూడా హాజరవుతుంటాడు పవన్. అంతేకాకుండా తన తోటలో కాసిన మామిడి పండ్లను ప్రతి ఏటా గుర్తుంచుకుని మరీ Nithin కి పంపిస్తుంటాడు Power Star. జేఎం సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన Nithin మొదటి నుంచి పవన్కి వీరాభిమాని. ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన ప్రతి సినిమాలో పవన్ మేనరిజాన్ని చూపించే ఈ హీరో ఆ మధ్య జరిగిన ఓ ఆడియో వేడుకలో పవన్ పై తనకున్న ప్రేమను బాహాటంగానే చెప్పేశాడు. ఇదిలా ఉంటే Nithin హీరోగా త్రివిక్రమ్ పవన్లు ఓ చిత్రాన్ని రూపొందించడం విశేషం. ఆ మధ్య వచ్చిన Chinnadana nee kosam ఆడియో వేడుకలో ఓ అభిమాని గిఫ్ట్గా ఇచ్చిన ఫోటోను హీరో Nithin ఇప్పటికీ భద్రంగా దాచుకున్నాడు. వీలు దొరికినప్పుడల్లా పవన్ అంటే తనకి ఎంత ఇష్టమో అందరికీ తెలియజెప్పేలా ఆ ఫోటో ద్వారా చెప్పేస్తాడు. Nithin కు Power Star పై ఎనలేని గౌరవాన్ని చూపే విధంగా ఆ ఫోటోను తన ఆఫీస్ రూమ్ లో ఉంచుకున్నాడు. ఆఫీస్లోకి ప్రవేశించిన ప్రతి ఒక్కరి కన్ను ఆ ఫోటోపై పడుతుంది. పవన్, Nithin ఉన్న ఈ ఫోటో చూస్తే ఎవరికైనా ఓ ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. పవన్ పై Nithin కు ఉన్న అభిమానానికి నిలువెత్తు రూపం అని పలువురు పేర్కొంటారు కూడా. పవన్ అంటే అభిమానం కేవలం గుండెల్లోనే కాదు, అంతటా ఉందని మరోసారి నిరూపించాడు Nithin. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.